Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈ రోజు మనం మణికొండలోని ఈఐపిఎల్ కార్నర్ స్టోన్లోని ఒక ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat ఒక వీడియో చూడబోతున్నామండి. ఇది 1700 SFT area కలిగి ఉంది. సో ఇందులో ఇంటీరియర్ వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get start guys. ఇప్పుడు మనం మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర ఉన్నాం. మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి డిజైన్. టోటల్గా మొత్తం కూడా ప్యానలింగ్ చేసాము. అండ్ రైట్ సైడ్లో వచ్చేసి మనం బ్రాడర్ ప్యానల్ అనేది ఇచ్చాము. దీని మీద నేమ్ బోర్డ్ అనేది సెటప్ చేసుకోవచ్చు తర్వాత Customer. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనము ఎక్స్ట్రా డోర్ కూడా ప్రొవైడ్ చేసాం. ఈ డోర్కి చూసుకుంటే మనం స్టీల్ జాలీ డిజైన్ అనేది ఇక్కడ సిఎన్సి కటింగ్తో ఇచ్చాం అనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ ఎల్ షేప్ షూ ర్యాక్ అనేది ప్రొవైడ్ చేసామండి. ఓవరాల్గా ఇది మెయిన్ డోర్ దగ్గర ఉంది మనం. నెక్స్ట్ దీని తర్వాత లివింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం మనం. సో లివింగ్ రూమ్లోకి ఎంటర్ కాగానే ఫస్ట్ మనకు కనిపించేది పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ఇచ్చాము. ఇక్కడ profile lighting and panel lights design ఇచ్చాము. అండ్ ఇక్కడ సోఫా వాల్ చూసుకుంటే సోఫా వాల్ బ్యాక్గ్రౌండ్లో వాల్ మోల్డింగ్ డిజైన్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాము. అండ్ మధ్యలో వచ్చేసి వాల్ పేపర్ డిజైన్ అనేది ఇచ్చాము అనమాట ఇలా. నెక్స్ట్ ఇక్కడ కూడా మనం హైలైటర్ షీట్ అనేది ఇచ్చాము. ఇక్కడ పార్టీషన్ ఇచ్చాము అనమాట. ఈ పార్టీషన్లో బ్యాక్గ్రౌండ్లో ఇది పూజ బ్యాక్గ్రౌండ్ అనమాట. ఇక్కడ హైలైటర్ షీట్స్ ఇచ్చి డిజైన్ ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లర్ బాక్స్ డిజైన్ ఇచ్చాము. బాటంలో స్టోరేజ్ ఇచ్చాము అనమాట. అండ్ దీని కంటిన్యూషన్గా ఆర్చ్ ఇచ్చాము. ఈ ఆర్చ్ నుంచి మన టీవీ యూనిట్ వచ్చిందనమాట. ఈ టీవీ యూనిట్ వచ్చేసి నార్త్ వాల్కి వస్తుంది. డోర్ బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి ఎంసీబీ వచ్చిందనమాట. ఈ ఎంసీబీని మనం ఇలా కవర్ చేస్తూ లోవర్స్ డిజైన్ అనేది ఇచ్చాము. ఇది ఎంసీబీ ఇక్కడ ఉంటుంది. ఓవరాల్గా డిజైన్లో కలిసిపోయింది. ఇక్కడ లోవర్స్ మధ్య మధ్యలో ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ ఇవ్వడం వల్ల సూపర్ లుక్ వచ్చింది. అండ్ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే మనం మార్బుల్ లామినేషన్ ఇచ్చాము ఇక్కడ, high gloss lamination. And front panel చూసుకుంటే వైట్ హై గ్లాసీ లామినేషన్ ఇలా మార్బుల్ టైప్ ఇచ్చామన్నమాట. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము. కింద క్లోజ్డ్ స్టోరేజ్ ఇచ్చాము. సెటప్ బాక్స్ ప్రొవిజన్ ఇచ్చాము. లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనం ఇక్కడ ప్రొఫైల్ గ్లాస్ డోర్ ఇచ్చాము. ఇండైరెక్ట్ లైటింగ్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఇచ్చాం అనమాట. సో ఓవరాల్గా ఇది టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ ఈ లివింగ్ ఏరియా తర్వాత మనం డైనింగ్లోకి ఎంటర్ అవుతే ఇది బిగ్గర్ డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో పైన సీలింగ్ డిజైన్ చూసుకుంటే ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ అండ్ ఇక్కడ ఒక ఫ్యాన్ ప్రొవిజన్, ఒక జూమర్ ప్రొవిజన్కి మనం ప్రొవిజన్స్ అనేవి ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్రాకరీ యూనిట్ మనం నార్త్ వాల్కి ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ కార్నర్లో చూసుకుంటే వాష్ బేసిన్ సెటప్ ప్రొవైడ్ చేసాము. ఇక్కడ ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. టచ్ చేస్తే లైట్ వెలుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి head level box, profile glass doors ఇలా ప్రొవైడ్ చేసామండి. బాటంలో చూసుకుంటే ఇట్లా క్లోజ్డ్ స్టోరేజ్ ఇచ్చాము. పైన వచ్చేసి లాఫ్ట్ స్టోరేజ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ దీని ఆపోజిట్ అంటే నార్త్ వాల్కి ఆపోజిట్ సౌత్ వాల్ వచ్చేసి ఈ మాస్టర్ బెడ్రూమ్ ఫ్రంట్ వాల్ అనమాట. దీనికి కూడా వాల్ పేపరింగ్ డిజైన్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇందాక చూసుకుంటే ఈ డైనింగ్ ఏరియాలోకి మనం ఇక్కడ పూజా మందిరం ఇచ్చాం పార్టీషన్ వెనకాల. సో పూజా మందిరం డిజైన్ ఇలా ఇచ్చాం అనమాట. ఇక్కడ ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ అనేవి ఇచ్చాం దీనికి. బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే లార్డ్ వెంకటేశ్వర నామం అనేది ప్రొవైడ్ చేసాము. బాటంలో చూసుకుంటే ఇక్కడ ప్రసాదం ప్లాంక్ ఇచ్చాము. అండ్ కింద డ్రా స్టోరేజెస్ అనేవి ప్రొవైడ్ చేసాము. పైన కూడా మనం డిజైన్ డిజిటల్ గ్లాస్ డిజైన్ ఇచ్చాము. దీని తర్వాత మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇది అనమాట. సో దీని తర్వాత ఇక్కడ కిచెన్ ఇది మొత్తం కూడా యాక్రలిక్ కిచెన్. ఇక్కడ మనం HDHMR plus acrylic అనేది యూజ్ చేయడం జరిగింది. పైన చూసుకుంటే మొత్తం కూడా లాఫ్ట్ కవరేజ్ ఇచ్చాం అలా. అండ్ ఎల్ షేప్లో నెక్స్ట్ ఇక్కడ ఎల్ షేప్ కౌంటర్ వచ్చింది. ఎల్ షేప్ కౌంటర్లో బాటంలో ఇక్కడ సింక్ కింద ఇలా స్టోరేజ్ కవర్ చేసాము. అండ్ ఇక్కడ టాండమ్ బాస్కెట్స్ ఇట్లా ప్రొవైడ్ చేసామండి. సో దీంట్లో కట్లరీ షీట్ కూడా మనమే ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సిలిండర్ బయటకు వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ ఎల్ షేప్లో స్టోరేజ్ అని ఇచ్చాము. సిలిండర్ ఇక్కడ ఏంటంటే కమ్యూనిటీ వాళ్ళు డైరెక్ట్గా గ్యాస్ లైన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో మనం ఇలా ప్రొవైడ్ చేస్తాం. ఇక్కడ కూడా టాండమ్ సెటప్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఓకే, మనం కింద బ్రూమ్ చిన్న చిన్న స్టోరేజెస్ పెట్టుకోవడానికి కింద కూడా స్టోరేజ్ అనేది ఇలా ప్రొవైడ్ చేస్తాం అనమాట. సో ఓవరాల్గా ఇది మన స్టోరేజ్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్యాంట్రీ సెటప్ ఇచ్చాం అనమాట. ప్యాంట్రీ సెటప్ ఈ ప్యాంట్రీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ హెడ్ లెవెల్ బాక్స్లో ఇక్కడ స్టోరేజ్ ఇలా ఇచ్చాం ప్రొఫైల్ గ్లాస్ డోర్స్తో. అండ్ ఇక్కడ విక్కర్ బాస్కెట్స్ అనేవి ప్రొవైడ్ చేసామండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి రైస్ బ్యాగ్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చాం. ఓవరాల్గా ఇది కిచెన్ అనమాట. ఈ కిచెన్ తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. సో ఇందాక వాల్పేపర్ డిజైన్ చెప్పాను కదా, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అనమాట. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఎంటర్ అవ్వంగానే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ప్రొవైడ్ చేసాం అనమాట. సో సింపుల్గా వచ్చింది డిజైన్ అండ్ ప్రొఫైల్ లైటింగ్తో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఎదురుగా డ్రెస్సింగ్ యూనిట్. ఈ dressing unit left side storage అనేది ఇలా ప్రొవైడ్ చేస్తూ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే ఇక్కడ లోవర్స్ డిజైన్ ఇచ్చేసి దాని మీద మిర్రర్ స్టిక్ చేయడం జరిగింది. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాం, పైనుంచి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ఇచ్చాము. అండ్ ఇక్కడ చూసుకుంటే మనము వెస్ట్ వాల్కి వచ్చేసి వార్డ్రోబ్ ఇచ్చాము, ఓపెనబుల్ వార్డ్రోబ్ అనేది ప్రొవైడ్ చేసాము. సో ఇందులో కలర్ కాంబినేషన్ ఇట్లా మనం ivory colour, dark blue colour combination use చేయడం జరిగింది. వి షేప్లో డిజైన్ ఇచ్చాం అనమాట. సో ఇది ఓపెనబుల్ స్టోరేజ్ ఇచ్చాము.
నెక్స్ట్ పైనుంచి లాఫ్ట్ స్టోరేజ్ నుంచి లైటింగ్ ప్రొవైడ్ చేయడం వల్ల ఈ డోర్స్ మీద లైటింగ్ పడి సూపర్ లుక్ వచ్చింది. పైనుంచి లాఫ్ట్ స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాం. అండ్ ఇక్కడ విండో దగ్గర సీటింగ్ విత్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసి హ్యాపీగా ఇక్కడ కూర్చోవచ్చు. నెక్స్ట్ దీని కంటిన్యూషన్గా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ స్టడీ యూనిట్ ఇచ్చాము. స్టడీ యూనిట్లో హెడ్ లెవెల్ బాక్స్ చూసుకుంటే ప్రొఫైల్ గ్లాస్ డోర్స్తో ఇచ్చాము. బాటంలో ఇక్కడ మన స్టడీ యూనిట్ టేబుల్ ఇచ్చాము. దానికి కంటిన్యూషన్గా ఇక్కడ మన సింపుల్ టీవీ ఫ్రేమ్ ఇచ్చాము. బాటంలో కూడా స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాం. అండ్ ఇందులోనే మనం ఒక హైడ్రాలిక్ కాట్ కూడా ప్రొవైడ్ చేసాం. ఇక్కడ 2 feet head board cushion కూడా మనం ఇక్కడ ప్రొవైడ్ చేసాం. అండ్ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మొత్తం కూడా వాల్ పేపర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సూపర్ లుక్ వచ్చింది. దీంతో పాటు నెక్స్ట్ దీని తర్వాత మనం other bedrooms, children bedroom, guest bedroom చూద్దామండి. సో ఇది ఎంటర్ అవుతుంటే ఇక్కడ లాబీ ఏరియా వస్తుంది. ఈ లాబీ ఏరియా ఫ్రంట్ వాల్ చూసుకుంటే ఇది బాత్రూమ్ బ్యాక్ సైడ్ వాల్. దీనికి ఇలా బుద్ధుడు వాల్ పేపర్ అనేది ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. సూపర్ లుక్ వచ్చింది. దీని తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకుంటే colour combination pink and white colour combination use చేయడం జరిగింది. ఇది గర్ల్స్ బెడ్రూమ్ అనమాట. పైన సీలింగ్ డిజైన్ ఇలా ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ బ్లైండ్స్ చూసుకుంటే విండోకి సూపర్ లుక్ వచ్చే బ్లైండ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ స్టడీ యూనిట్ కూడా ఇచ్చామండి. సో స్టడీ యూనిట్లో హెడ్ లెవెల్ బాక్స్ చూసుకుంటే ఇలా ప్రొవైడ్ చేస్తూ కింద స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసామండి. డ్రా స్టోరేజ్ చేస్తే ఇక్కడ వార్డ్రోబ్ అనేది సేమ్ కలర్ కాంబినేషన్లో ఇలా యూ షేప్స్లో మనం డిజైన్ యూజ్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఇది లుక్ అనమాట. పైనుంచి లైటింగ్ ప్రొవిజన్ కూడా వచ్చింది. వాల్స్కి కూడా అక్కడక్కడ బటర్ఫ్లై డిజైన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని తర్వాత మనం గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. సో గెస్ట్ బెడ్రూమ్లో పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం వార్డ్రోబ్ ఇచ్చాము. వార్డ్రోబ్ డిజైన్ అండి ఇదంతా కూడా టీ పట్టి డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. సో ఇన్సైడ్ షెల్ఫింగ్ అనేది మనం ఇలా ప్రొవైడ్ చేసాము. ప్రతి వార్డ్రోబ్కి మనం ఒక 2 డ్రాస్ అనేవి మనమే ప్రొవైడ్ చేస్తాము ఎవరికైనా. ఇది బాక్స్ వార్డ్రోబ్లో. నెక్స్ట్ వచ్చేసి పైన వచ్చేసి loft storage with lighting provision ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము ఈ కార్నర్లో. సో ఇది డ్రెస్సింగ్ మోడల్ అనమాట. బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ కూడా విండో బ్లైండ్ అనేది ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఇది మన 3 BHK video. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వర్క్స్ మీకు కూడా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో మన కాంటాక్ట్ నెంబర్ కింద ఉంటుంది, దానికి కాల్ చేయండి. We will respond. Thank you.